శ్రీగురు వ్యోనమ సూర్యాష్టమి ప్రేక్షకులకి భగవద్బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాస రాశి విషయం వస్తే తేదీ పదహారు ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్వస్యశ్రీ చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరం వైశాఖ మాసం ఉత్తరాయణం వసంత ఋతువు శుక్లపక్షం అష్టమి గురువారం అష్టమి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు కాదు మకా నక్షత్రం రాత్రి ఏడు గంటల పది నిమిషాల వరకు కలదు ఉదయం వర్జం ఆరు గంటల మూడు నిమిషాల నుంచి ఏడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కలదు అమృత గాడీలు సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాలు ఉదయం దుర్ముహూర్తం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు పక్కన దుర్ముహూర్తం రెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి మూడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కలదు సూర్యోదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై నిమిషాలు ఇది ఇలాగా ఉంటే ద్వాదశ రాశుల విషయానికి వస్తే ద్వాదశ రాశులు తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిషపరమైనటువంటి సమస్యలు ఉంటే సంప్రదించగలరు విద్య ఉద్యోగ వైద్య అలాగే కుటుంబ కలహాలు కుటుంబంలోని ఇబ్బందులు మానసికమైన ఒత్తిళ్లు ఉద్యోగ ప్రయత్నాలు జాతక స్పందనలు ఇటువంటి విషయాల్లో పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం కింద నెంబర్కి సంప్రదించగలం జన్మ నక్షత్రం లేని వారికి తమ కూట పంపిస్తే ఫేస్ రీడింగ్ చూసి తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి విషయానికి వస్తే మేషరాశి అశ్వనీ నక్షత్రం జన్మతార రోజు కాస్త ఒడిదడుకులు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అయినా సరే అధిగమించడానికి శివ పద్యాక్షి జపించుకోవడం అలాగే సూర్య నమస్కారం చేసుకోవడం చేస్తే యోగదాయకంగా ఉంటుంది భరణి నక్షత్రం సంపత్ ఆరాయక్తం తన లాభాల పాటలు పడతారు బంధుజనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వైద్య విషయాల్లోని కలిసి వస్తుంది భూమి వ్యవహారాలు జయం పొందుతారు రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కుటీర పరిశ్రమ వారికి కలిసి వచ్చే రోజుని కూడా చెప్పవచ్చు కృతికా నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కుటుంబంలో కనపలు ఉంటాయి చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రయోజనం చేసుకుని గోవుకి సేవ చేసుకునే వల్ల క్షేమదాయకంగా ఉంటుంది వృషభ రాశి కృతికాయ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి పోవడానికి గాను రావి చెట్టు వేప చెట్టుకి ప్రయోజనం చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే అవకాశం కలదు రోహిణి నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న బండ్ని సజావుగా సాగుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుంటారు ప్రయాణాలు సుఖవంతంగా ఉంటాయి మృగశరా నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని వాయిదాలు వేసుకోవడం మంచిది దూర ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం అలాగే వాహనాలు నడిపేటప్పుడు శ్రద్ధా భక్తులతో నడపవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మిథున రాశి మృశిరా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు ఖచ్చితంగా విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది ఆరుగ్రహ నక్షత్రం వారికి శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి పునర్శివ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శని తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లన వస్త్రం ధరించడం కూడా చాలా యోగదాయకం కర్కాటక రాశి పునర్శివ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాని వీరి నవగ్రహ ప్రదక్షణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటాయి పుష్మీ నక్షత్రం మిత్రధారాయతం మిత్రుల భావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది ఉద్యోగస్తులైతే పై అధికారుల వల్ల మన్ననలు కూడా పొందే ఆస్కారం ఎంతైనా కలదు ఆశ్లేష నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి దూర ప్రయాణాలు లాభిస్తాయి బంధుజనాల సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం ఎక్కువ శాతం కలదు సింహరాశి మఖా క్షేత్రం వారికి జన్మధారా కాస్త ఇబ్బందులు ఉన్నా సరే పోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకుంటే యోగదాయకంగా ఉంటుంది అలాగే ఆదిత్య హృదయం చదువుకున్న సూర్య నమస్కారం చేసుకున్నా సరే ఫలితం లభిస్తుంది పుబ్బా నక్షత్రం వారికి సంపద రాయుక్తం దాని మూలకంగా లాభాల బట్టలు పడతారు పెండింగ్ వ్యవహారాలన్నీ అవుతాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకుంటారు గృహం ఎందు శుభకార్యాలతోటి విరుస్తాయి ఆనందం ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరి రోజు ఖచ్చితంగా లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి మానసికమైనటువంటి ఇబ్బందులు ఒడిదడుకులు సమస్యలు ఉంటాయి జాయింట్ వ్యవపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా కాలదు కనుకనే వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జరిపించుకొని గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో బంధు జనాల సహాయ సహకారాలు కూడా పొంది ఆస్కారం కలితా నక్షత్రం వారికి మానసికమైన ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు విష్ణు సహస్రనామం చెప్పించుకొని వైష్ణవ దేవాలయం సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అందులోకి వీళ్ళు దూర ప్రయాణాలు చేయాలంటే మాత్రం వాయిదాలు వేసుకోవడం మంచిది ఏదైనా సమస్యలు తలెత్తే అవకాశం కూడా కాదు తులారాశి నక్షత్రం వారికి ఆరోగ్య రీత్యా ఇబ్బందులు ఒడదడుకులు ఉంటాయి అవి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అశ్రద్ధ వహించుకోండి అలాగే వీరు విష్ణు సహస్రనామం జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది స్వాతి నక్షత్రం వారికి సాధన తారాయక్తం శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభిస్తుంది అనుకున్న పనులన్నీ సకాలంలో ఇబ్బంది జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం మిక్కలి ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని శివాలయ దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది వృచ్చక రాశి విశాఖ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి నవగ్రహ ప్రయత్నం చేసే తైలాభిషేకం చేసుకుని నల్లన వస్త్రం ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం మిత్రతారాయత్తం మిత్రుల సంఘీభావం తేదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల మనలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవుతాయి ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా కలరు జ్యేష్ఠా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి జనాలు సహాయ సహకారాలు ధనుసు రాశి మూలా నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త బుడదరఫలు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి పూర్వషఢ నక్షత్రం వారికి సంపత్ తారాయుక్తం అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి ఈరోజు చేపట్టే ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి అయ్యడానికి ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబం కణపలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు గోవుకి సేవ చేసుకుని రావి చెట్టు వేపు చెట్టుకి ప్రదక్షిణ చేస్తే క్షేమదాయకంగా ఉంటుంది అలాగే శివాలయ దర్శనం కూడా యోగదాయకంగా ఉంటుంది మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు గోవుకి ఆహారం సమర్పించడం ఎంతైనా ముఖ్యం శ్రవణ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకోవడానికి అవకాశాలు మెండిగా ఉన్నాయి నూతనంగా ఏదైనా గృహ నిర్మాణం కూడా చేపట్టే అవకాశం కూడా కాలదు ప్రయత్నం చేసినా సరే అవుతుంది ధనిష్ట నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి వీరి ఈరోజు కనకధారా సూత్రం చదువుకోవడం మంచిది అలాగే ప్రయాణాల్లో ఒడిదడుకులు ఉంటాయి నూతన వాహనాలు కొనుగోలు చేసుకునే విషయంలోని కాస్త ఆచితూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ఆహార నియమావళి సకాలంలో పూర్తి చేయాలి అలాగనే చెట్ల చికిత్సలు పడే అవకాశం కూడా కలదు వీరు ఈరోజు కనకదార స్తోత్రం లేదంటే లలిత సహస్రం చదువుకునే ఎదల క్షేమదాయకంగా ఉంటుంది శతపిషా నక్షత్రం వారికి సాధన తారాయణం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి అవ్వడానికి ఆస్కారాలు మెండుగా కలవు పూర్వాభాద్ర నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసే శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది నల్లని వస్త్రం మిక్కిలి శ్రేష్టం ఈరోజు మీనరాశి పూర్వభద్రా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదర్శన చేసి శనికి తైలాభిషేకం చేసుకోవడం ఉత్తమమైన మార్గం ఉత్తర భద్రా నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రుల బా సంఘీభావంతో ఏదైనా సరే అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభిస్తుంది అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రేవతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులని సకాలంలో పూర్తవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పు పంచుకుంటారు వీరు చేపట్టే ప్రతి పని కూడా సజావుగా సాగుతుంది ఈరోజు ఇలాగ ద్వాదశ రాశి ఉన్నారు ద్వాదశ రాశి విన్న తర్వాత ముఖ్యమైన కనుక ఎవరికైనా సరే పురోహిత రీత్యా మీ ఇంత గృహ గృహప్రవేశాలు శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు భారసాలు అలాగే ఉపనయన వివాహాది దోష నివారణ శాంతలు కూడా జరిపించవచ్చు తగు పురోహితులకి కల సంప్రదించగలం త్రిందినందరికీ సర్వే జనా సుఖనోభవంతు లోకా సమస్త సుఖనోభవంతు ఓం శాంతి శాంతి శాంతి